దేవుడి కాడ పెట్టక్క ఏంది దగ్గరకు ఇట్టు పోతుంది. అబ్బాయి ఎవరు పువ్వులు లేని.
వస్తానా? Hi friends, welcome to my channel. నేను మీ శ్రావణి. సో ఇక వినాయకుని దగ్గరికి వచ్చేసాము. ఇది మా అత్తగారి ఇంటి కాడ ఉంది. కాంపల్లివాడ అంటారు, గోలివాడ, అంతర్గాం. రండి. అంతర్గాం, అంతర్గాం. మేము మా బుజ్జి వినాయకుడిని చూడండి. ఓకే, ఇక మేము చేసిన ప్రసాదాలు చూపించరా.
లడ్డు.
పులిహోర, సేమియా, ఫ్రూట్స్, కొబ్బరికాయలు. ఓకే, ఇక దర్శనం చేసుకుంటాం. ఓకే, బాయ్.
గంట కొట్టు అన్న.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
తినొచ్చా అక్క? ఇది తినొచ్చా?
తినచ్చు.
నిన్న కూడా
నీతో పనిపడని మనిషే
ఇక మా ఆడపడుచులు ఇటు చూడండి. బిందు ఇటు చూడు. అర్చన.
సత్యవంతులున్నారో అయ్యలు హరిజనులు మీరు సక్కని
ఓ బిందు ఉరుకుతుంది ఏంది? గట్లనేనా వీడియో తీస్తే?
ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు ఏందక్క?
ఏయ్
స్విచ్ ఆఫ్ అయింది.
అబ్బా, ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు, మొత్తం ఘోరంగా అయిపోయినా బిజీ పని చేసిన నేను.
నువ్వు చేసినావు మయూరి? చేసిందా మయూరి?
చేసిన అక్క నేను చూసుకోవాలి.
ఒక సైడ్ గంధం, ఒక సైడ్ కుంకుమ, ఒక
చేసినప్పుడు బిజీ వచ్చింది కదా.
బాగున్నావారా?
సైడ్ పసుపు పెట్టు వదిన.
ఫోన్ చేస్తే ఫోన్ బ్లాక్ చేసి పడేసినావా?
ఒక సైడ్ కుంకుమ, ఒక సైడ్ గంధం, ఒక
ఎప్పుడు వచ్చినావు?
లాగేసినావా?
పొద్దున్నే వచ్చిన.
సైడ్ పసుపు పెట్టు. మూడు కలర్లు.
వదిన ప్రసాదం ఏం ప్రసాదం తీసుకొచ్చింది?
పొద్దున్నే వచ్చినాం. పులిహోర
గంధం పెట్టి మళ్ళా మళ్ళా పసుపు పెడతాను.
సేమేనా అది?
ఆహా, అట్లా పెట్టాలా?
మూడు తీర్లు అంటాను, పసుపే పెట్టినావు నువ్వు. ఇక
అటు ఇటు పసుపు పెడతానా?
గంధం పెట్టినావా?
Okay okay.
మొత్తం ఐదు పెట్టాలి, మూడు అయిపోయినాయి
గంధం రాయి.
ట్రైనింగ్
ఆల్రెడీ. అది గంధంతో పెడితే మంచిగా కనబడుతుంది.
ఒకటి పసుపు అన్ను,
మళ్ళీ నేను ఫోన్ చేస్తాను, లిఫ్ట్ చేయలేదు.
ఒకటి గంధం, మళ్ళా
ఎవలాకి?
తమ్ముని దగ్గర ఉంది, చూడలేదు.
మధ్యలో పసుపు పెట్టు.
ఛార్జింగ్ కూడా పెట్టినా, లేదు ఛార్జింగ్.
మళ్ళా
ఏమైంది కటింగ్ అవన్నీ ఏడట?
కుంకుమ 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 కుంకుమ.
ఏమైంది? కట్టింగ్ ఇప్పుడే వచ్చింది.
మరి నేను కొంచెం బొట్టు పెట్టుకొని పోయి కొన్ని పాలు వస్తా.
బస్.
ఓకే, ఏ ఫాస్టింగ్?
ఓకేనా?
మధ్యలో కుంకుమ పెడితే ఎగ్జామ్గా కనబడుతుంది.
నేను ఫాస్టింగ్ తినేసా ఇప్పుడే.
ఇంకోటి పెట్టు, నాలుగు అయినాయి.
ఇంకొకటి ఎక్కడ పెట్టాలి?
పసుపు పెట్టు.
నేను కూడా పెట్టుకున్నాను, మంచిగా ఉంటుందా అక్క?
అక్కడ కాదు వదినా, ఇట్లా దిద్దుకుంటా పెడతలేవా?
ఇలా చేసుకుంటే
చెప్పు.
ఇట్లా బొట్లు పెడతాను బా, అట్లా రౌండ్ ఆఫ్.
నాలుగైనాయి అంట.
ఏ
ఇంకొకటి పెట్టు,
ఎన్నైనా లెక్క పెట్టు.
అంత 20 ఉంటాయి.
నాలుగు అయినాయి.
బొట్టు నేను పోదు.
ఒకటి, రెండు, మూడు,
మంచిలే నాకు. నీకు మంచిగా ఉంటది.
నాకు
నాలుగేనా?
నాకు సెట్ నేను
ఐదు బస్.
ఇంకేంది, ఐదైనా.
పెట్టుకున్నాడు సెట్ అయింది.
దానికి పెట్టుగా, దానికి పెట్టు.
మీ చిన్న మొక్కలకు సెట్.
మీ పెద్ద ముఖమా?
ఓ హాయ్ సోనీ.
ఫ్రెండ్స్, ఈరోజు మా విలేజ్లో వినాయకుని దగ్గర అన్నదాన కార్యక్రమం ఉన్నది. సో ఇప్పుడే కూరగాయలు స్టార్ట్ చేసినాం, కట్ చేసుడు. ఇది సోని వీడియో, సోని మళ్ళీ నాకు ఇస్తుంది, అప్లోడ్ చేస్తాము చిన్న క్లిప్పింగ్.
నాకు ఇట్లా కొనుక్కునే కాదు అది నరాల వీక్నెస్. నరాలు అయితే నరాలు గుంజుతాయి కానీ బొక్కలు ఎందుకు వస్తాయిరా?
సో ఇలా కట్ చేస్తున్నాం కూరగాయలు. తొందర తొందర అన్నదానం అవుతుంది. ఎట్లా 3 వరకు
4 అవుతుంది, ఎందుకంటే అయ్యగారు వచ్చేసరికి పూజ జరిగేసరికి అన్ని ప్రసాదాలు పెట్టేసరికి గది 4 అవుతుంది.
4 అవుతుంది. మేము ఇట్లా సరదాగా ఇక మాడపడుచులతోని మంచిగా కూరగాయలు కట్ చేస్తున్నాం.
సో మీకు నచ్చినట్టయితే
దాని
ఏమైంది గంజ?
మిల్క్ సరిపోయి.
కట్ చేయాలా నేను?
ఏ అట్లా చేయొద్దు, అంటే కట్ చేసినాక కడగచ్చు. కట్ చేయాలి వీడియో
ఓంకారు మిరపకాయలు.
అవన్నీ.
ఏ అద్దు అని తెలియదు, ఆగురా. అరే ఒక్క సెల్లు బట్టి వీడియో తీస్తా అంటే చూడు లెంత్ అని.
అరే దాని ఫస్ట్ ఉంటే దాన్నే పడుతుంది.
అలా పెట్టి కడుగు.
తీసినావా డ్రెస్ మంచిగా అనుకోమని చెప్పవా అని
మన లేటెస్ట్ మోడల్ పిక్చర్. ఏ మీ సిస్టర్ తీసి వాట్సాప్లో పెట్టు.
ఏ బాగారిది బాగా తర్వాత మనం వెనకాల బావగారు చూపే
నాకేమవసరం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా విలేజ్లో గణేష్ మండపం దగ్గర అన్నదానం జరుగుతుంది.
అన్నదానం
అన్నదానం కార్యక్రమం. ఇక కూరగాయలు కట్ చేస్తున్నాం. ఇక సోని వీడియో ఇది. సోని
నా బ్లాగ్ కాదు ఇది. పిన్నే బాబాయ్
ఫస్ట్ ఉల్లిగడ్డలే కట్టు పోయాలి అన్నిట్లో.
జరుగుతున్నాయి పనులు.
ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఫ్రెండ్స్, ఇగో ఆలు కట్ చేస్తున్నాము.
ఇప్పుడే స్టార్ట్ అయింది.
బాబాయ్ వచ్చేసావు అందవికారంగా కూర్చొని ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడు. అది అందవికారంగా.
బోలో గణేష్ మహారాజ్ की
జై. ఓం శివ ఓం, ఓం శివ ఓం,
ఓం శివ ఓం, ఓం శివ ఓం.
శంభో శంకర ఓం శివ ఓం,
శంభో శంకర ఓం శివ
ఓం శివ ఓం, ఓం శివ ఓం,
ఓం శివ ఓం, ఓం శివ ఓం.
శంభో శంకర.